ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి మన పద్మశాలి కార్పొరేషన్ డైరెక్టర్ అయినటువంటి శ్రీ గంగాధర్ గారికి ఆహ్వానం తెలుపుకుంటున్నాము మరియు जोड्नु <laughs> <laughs> ఎక్కడ ఏం జరిగినా బీసీ సమస్యలు బీసీ సంక్షేమ సంఘం ఒకటి ఉండదని తిరుపతిలో మర్చిపోవకండి ఈ బీసీ సమస్యలపైనే ఈ నిరంతరం ఈ బీసీ సంక్షేమం ఆంధ్రప్రదేశ్లో పోరాటం చేస్తూ శంకరన్న పదహారు సంవత్సరాలుగా ఈ బీసీ సంక్షేమ సంఘం మధ్య జిల్లాలోనూ తిరుగుతూ మధ్య జిల్లాలో బీసీ సంక్షేమ సంఘం బీసీలకు ఎంతో కొంత న్యాయం జరుగుతుందంటే బీసీ సంక్షేమ జరుగుతుంది ఈ బీసీ సంక్షేమ సంఘం రేపు జూన్ ఆరో తారీఖున జరిగే మీటింగ్లో దిశ దశ జరుగుతుంది దీనికి ముఖ్యంగా ఐదు మంది మంత్రులు హాజరవుతారు ఇక్కడ నుంచి కూడా రంగాధర ఆధ్వర్యంలో కానీ వెంకటేశ్వర ఆధ్వర్యంలో కానీ మన ఉండరాజు ఆధ్వర్యంలో కానీ పెద్ద ఎత్తున బీసీ సంక్షేమ రంగానికి ధరలు రావాలని బీసీ సమస్యల పైన ఏదన్నా ఉన్నా ఆ సభలో మంత్రులకు మనం వినిపించుకోవడానికి అవకాశం ప్రతి ఒక్కరికే కల్పిస్తామని ఈ మీడియా ద్వారా తెలియజేస్తున్నాం అదేవిధంగా ఈరోజు మాకు మునరాజు గారు మేము గత మూడు నెలలుగా ఇస్తున్నాం అదేవిధంగా మునరాజు గారు ఈ వెంకటగిరి నియోజకవర్గం ఇన్ఛార్జిగా ఇస్తున్నాం ఈ నియోజకవర్గంలో బీసీల సమస్యల పట్ల మన మునరాజారైతే ఇస్తే ఆ సమస్యలను మేము పరిష్కారం చేస్తామని ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నాం ఓకే అందరికీ నమస్కారం ముఖ్యంగా బీసీలంతా ఐక్యంగా ఉండాలి రాష్ట్రంలో ప్రతి కార్యక్రమంలో ముందుండే బీసీలు రాజకీయంగా కానీ సామాజికంగా కానీ వెనకబడ్డారనే ఆలోచ ఆలోచనతో ఈరోజు బీసీ రాష్ట్ర నాయకత్వం వచ్చి వెంకటగిరిలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడము ఇక్కడ ఉండే బీసీలందరినీ కూడా ఏకం చేయాలనే సదుద్దేశంతో ఈ కార్యక్రమానికి ముందుకొచ్చిన బీసీ నాయకులకు అలాగే వెంకటగిరి నియోజకవర్గ బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షుడిగా మన మునిరత్నం ముని ముని రాజా గారికి అవకాశం ఇవ్వడం అనేది చాలా సంతోషించదగ్గ విషయం ఎందుకంటే బీసీలు సంఖ్యాబలంగా ఎంతమంది ఎక్కువగా ఉన్న వాళ్ళకి ధైర్యం లేకను ఆర్థిక అవగాహన ఆర్థిక స్థితి సరిలేకను ప్రతి రంగంలోనూ వీళ్ళ వెనకబడి ఉండాలనే మాకు వాస్తవము వీళ్ళందరినీ సమైక్యం చేస్తూ రేపు జూన్లో జరిగే ఆత్మగౌరవ సభ తిరుపతిలో జరిగే సభకి ఎక్కడి నుంచి కూడా భారీ ఎత్తుగా భారీ ఎత్తున తరలి వెళ్ళి సభను విజయవంతం చేయాలని కోరుకుంటూ అలాగే బీసీలకి ఎక్కడ ఎటువంటి అన్యాయం జరిగిన వాళ్ళకి ఎటువంటి ఆపద వచ్చిన మా బీసీ అధ్యక్షుడు ఆధ్వర్యంలో చేపట్టే ఏ కార్యక్రమానికైనా మేమందరం కూడా కలిసి పూర్తి మద్దతు ప్రకటిస్తామని తెలియజేసుకుంటూ అందరికీ తెలియజేసుకుంటూ బీసీ ఉద్యమం కోసం చాలామంది పాటుపడ్డారు మన ఉద్యమాల ఉపాధ్యాయుడు కావచ్చు ఆర్ కృష్ణయ్య కావచ్చు కావచ్చు శంకర్ గౌడ్ గారు కావచ్చు ఇలా చాలామంది మనం చెప్పుకుంటే భాస్కర్ భాస్కరన్ గౌడ్ కావచ్చు అదేవిధంగా నెల్లూరు నుంచి ఎస్ఎస్ యాదవ్ కావచ్చు మనకి చాలామంది ఆరంభాకం చంద్రశేఖరరావు గారు వీళ్ళంతా కూడా బీసీల కోసం చాలా పాటుపడ్డారు అదేవిధంగా రాష్ట్రంలో దాదాపుగా రాష్ట్రం ముందు మనకి నూట ముప్పై ఐదు కులాలు ఉన్నాయి తర్వాత రాష్ట్రం విడిపోయిన తర్వాత ఇప్పుడు నూట ఎనిమిది కులాలు దాంట్లో కొన్ని ఉప కులాలు ఉన్నాయి కానీ రాష్ట్రం మొత్తం మీద దేశం మొత్తం మీద అత్యధిక జనాభా కలిగినటువంటి బీసీ ఓటు శాతం ఉంది కానీ ఆ ఓటుకి సంబంధించినటువంటి నాయకులు లేరు బీసీల్లో ఎందుకు లేరంటే రాష్ట్రంలో కూటం ప్రభుత్వం కావచ్చు గత ప్రభుత్వం కావచ్చు ఏ ప్రభుత్వం అయినా కానీ బీసీలకి ఎలక్షన్ టైంలో మాత్రం వాడుకొని ఒక కరేపాకు లాగా వదిలేయటం తప్ప బీసీలకి ఎటువంటి న్యాయం అనేది మాత్రం నాకు తెలిసి ఇంతవరకు జరగలేదు ఐదు ఎందుకు న్యాయం జరగలేదంటే బీసీల్లో అనేక కులాలు ఇప్పుడు మన జిల్లాలో ముప్పై రెండు బీసీ కులాలు ఉంటే ముప్పై రెండు బీసీ కులాలు ఐకమత్యంగా ఒక వేదిక మీదకు వచ్చే ఒక ఇసులుబాటు లేనందువల్లనే జిల్లాలో మనకు ఒక బీసీ టికెట్ కూడా రాలేదు ఎందుకు రాలేదని అంటే అగ్ర కులాల చేతుల్లో ఈరోజు భారతదేశంలో స్వతంత్రం వచ్చినప్పటి నుంచి ఆరు వందల తొంభై మంది రెడ్లు ఎమ్మెల్యేలు అయితే కమ్ములు ఐదు వందల యాభై తొమ్మిది మంది ఎమ్మెల్యేలు అయ్యారు అంటే బీసీలు ఎంతమంది అయ్యారంటే అరవై మంది అయ్యారు అంటే బీసీ జనాభా అరవై శాతం బీసీలు ఉండే ఈ దేశంలో కనీసం మన రాష్ట్రంలో అరవై మంది ఏంది ఎమ్మెల్యేలు అవడం అంటే ఎక్కడ ఇది మెలుగుబడిందంటే మనల్ని ఆ టయానికి ఏదో విధంగా మబ్బి పెట్టో ఏదో చేసి మనల్ని వాళ్ళ ఓట్ల రూపంలో వాడుకొని వాళ్ళ అధికార కుర్చీలో కూర్చొని మనల్ని పాలిస్తున్నారు వాళ్ళు ఇంకా పెద్ద ఒక పెద్ద జోక్ ఏంటంటే ప్రతి మీటింగ్లో వీళ్ళందరూ చెప్పే ఒకే ఒక పని మీకు పెద్దపీటే వేస్తామంటారు అంటే పెద్ద పేట అంటే వాళ్ళు పెద్ద వేస్తారు కుర్చీలు మాత్రం వాళ్ళు తీసుకుంటారు కాబట్టి మీరు మాకు పీట ఇవ్వలేదు మాకు కుర్చీలు కావాలి కుర్చీలు కావాలంటే ఈరోజు శంకర్ గౌడ్ గారు ఏదో తిరుపతిలో ఆ రోజు పెట్టే ఒక ఈ సభకి ఇందిరా మైదానంలో వెంగడగిరి నుంచి కాదు రాష్ట్ర వ్యాప్తంగా కూడా అన్ని కులాలు బీసీ కులాలు ఇంటికి ఒకరు చొప్పురైనా వచ్చి వాళ్ళకి మద్దతుగా నిలబడి బీసీ ఐక్యతగా ఉన్నామని ఒక గొంతుని మనం మెసేజ్ ఇప్పియగలిగితే పది సీట్లో మనకి బీసీ దామాష ప్రకారం ఇప్పుడు మన భాస్కర్ గౌడ్ గారు చెప్పినట్టు జగన్ గారు చేశారు దాంట్లో కొన్ని ఒడిదుడుకులు ఉన్నాయి పన్నెండు లక్షలు ఉంటే రెండు లక్షల చిల్లరే చూపించారు అంటే దాంట్లో కూడా కొన్ని తేడాలు ఉన్నాయి మేమేమంటాం మా వాటా ఎంత మాకు ఎంత మాకు ఇన్ని పదవులు మాకు పోస్టులు కావాలి మాకు మేము మా వాటా ప్రకారం జనాభా ప్రకారం మాకు ఇన్ని ఎమ్మెల్యేలు కావాలి ఇప్పుడు అధికారం లేకపోతే బీసీ కాదు ఎవరు మనం మాటరు మనకు అధికారం కావాలంటే ఐకమత్యంతో ఉండాలి ఈ అధికారం దానికి మన ప్రయత్నాలన్నీ కూడా ఈరోజు ఇప్పుడు మనకి డీజీపీ గారు పూర్ణచంద్రరావు గారు వచ్చారు ఆయన బలంగా మాట్లాడుతున్నాడు బీసీ గురించి బీసీ సామాజిక వర్గం గురించి అంటే ఇటువంటి నాయకులు కొంతమంది బీసీల్లో ఉన్నారు వాళ్ళందరినీ కూడా ఒకే వేదిక మీద తీసుకొచ్చి ఎలక్షన్ టైంలో ఉద్యమం కాకుండా ఇప్పటి నుంచే ఉద్యమం స్టార్ట్ చేస్తే మనకి జిల్లాలో పది సీట్లకి ఎనిమిది సీట్లు బీసీలకు వస్తాయి రెండు సీట్లు ఎస్సీలకు పోయినా అంబేద్కర్ దేవల్లా ఎస్సీలకి రిజర్వేషన్ ఉంది బీసీలకి ఉన్నా కానీ మనం ఉపయోగించుకోలేని పరిస్థితులు ఐకమత్యం లేదు కాబట్టి ఉపయోగించుకోవట్లేదు ఇప్పటి నుంచి మీరు చేసే మంచి పనిని నేను అభినందిస్తూ అదేవిధంగా మా నియోజకవర్గంలో వెంగడిగిరిలో ముందు యాదవ్ని ఇక్కడ నియోజకవర్గం ఇన్ఛార్జిగా ఈయటం చాలా సంతోషం ఎందుకంటున్నానంటే బీసీ ఎమ్మెల్యేగా కూడా పోటీ చేశాడు అతను అంటే ఎవరు లేని చేయలేని ధైర్యం కూడా వెంకడిగిరిలో ముందు చేశాడు కాబట్టి అటువంటి వాళ్ళందరూ కూడా మనం వెనుకుంటూ నిలబడాలని చెప్పి తెలియజేస్తూ జై జై బీసీ జై జై బీసీ భాస్కర్ గౌడు బహుజన ఉద్యమాన్ని దాదాపు నలభై సంవత్సరాలుగా మేము ఈ ఉద్యమంలోనే పనిచేస్తున్నాము సీనియర్ రాజకీయ నాయకులందరితో కూడా తిరుగున్నాము ఈవెన్ చంద్రబాబు నాయుడు కూడా మాకంటే వన్ ఇయర్ సీనియర్ అంతే యూనివర్సిటీలో తేటప్పుడు మాతో తిరిగిన కొన్ని అగరకులకు సంబంధించిన నాయకులు మాత్రమే రాజకీయాల్లో మనుగడ సాధించారు అదే అదే యూనివర్సిటీలో అదే కాలేజీ దొద్దుకున్నటువంటి బీసీలు మాత్రము కేవలము వారి జెండాలు పోసే కార్యకర్తలుగా మిగిలిపోయారు కానీ ఎవరు కూడా రాజ్యాధికారంలో స్థలాన్ని సంపాదించలేకపోతున్నాము దానికి కారణం ఏందంటే బీసీల్ని కావాలని మానసికంగా వెనకబాటు చేసేదానికి ముఖ్య కారణం ఏంటంటే బీసీల్లో ఉండే నూట తొంభై కులాలని ఐక్యం దాంట్లో మాకంటే ముందున్న నాయకత్వం కృషి చేశారు ఆ కృషి ఎంతవరకు వచ్చిందంటే మన దక్షిణ భారతదేశంలో మొట్టమొదటి యోధులు పెరీర్ రామసింహ నాయకుడు గారు తమిళనాడులో బీసీలందరిని ఐక్యం చేసి బీసీలకి రిజర్వేషన్ కావాలని పోరాటం చేసిన ఏకైక వ్యక్తి తమిళనాడు పెరేరు రామస్వామి నాయకుడు గారు దాని ప్రభావం వల్ల భారతదేశంలో మొట్టమొదటి రాజ్యాంగ సవరణ ఎన్ని తొమ్మిది వందల యాభై ఒకటిలో రాజ్యాంగ సవరణ ద్వారా బీసీలకి రిజర్వేషన్ ఏర్పడింది ఆ రిజర్వేషన్ ఇంప్లిమెంట్ చేసేదానికి దాని కారణాలు ఒక్కో రాష్ట్రంలో ఒక్కొక్క పేరుతో ఒక్కొక్క కొల అంటే అవన్నీ లెక్కలు తీసి బయట తీసేదానికి ఒక కమిటీలు వేశారు మండల్ కమిషన్ని తర్వాత కాల్కేవార్ కమిషన్ ఎన్నో కమిషన్లు వేశారు ఆ కమిషన్ రిపోర్ట్లన్నీ కూడా ఆయా రాష్ట్ర ఆయా సమయాల్లో ఉన్న పాలక వర్గాలందరూ కూడా అవన్నీ తొక్కిపెట్టి ఇంప్లిమెంట్ చేయకుండా దానికి సంబంధించి రిజర్వేషన్ స్థానాలు బీసీలు అందకుండా వల్ల బీసీ రాజ్యాధికారం అందుకోలేకపోతుంది ఇది ప్రధాన కారణం రెండో కారణం ఏంటంటే ఎప్పుడైతే బీసీలు రిజర్వేషన్లు అడుగుతున్నారు రాజ్యాధికారంలో వాటా ఆడుతున్న అనే ఏర్పాటు ప్ర భారతదేశం అంతా విస్తృతంగా ఏర్పడిన తర్వాత వీళ్ళకి రిజర్వేషన్లు ఏ విధంగా తుంచాలని మొత్తం ప్రైవేట్ ప్రైవేట్ రంగ సంస్థల కలిపి కూడా ఇవ్వడం జరుగుతూ వస్తుంది అంటే దానికి కారణం ఏంటంటే ఏ రెండు కులం మన ఆంధ్ర రాష్ట్రంలో ప్రత్యేకంగా కేవలం రెండు కులాలు మాత్రమే డెబ్బై ఐదు సంవత్సరాల నుంచి రెడ్డి నాయుడు తప్ప ఇంక వేరే కులమే ముఖ్యమంత్రి కాలేపారు దాదాపు భారతదేశంలో మొట్టమొదట దామోదర్ సంజీవ్ గారు మహానుభావుడు చనిపోయాకున్నాడు బీసీలకి ఈరోజు చట్టసభల్లో కానీ ఈ విద్యా ఉద్యోగాల్లో రిజర్వేషన్లు వచ్చేదానికి మహానుభావుడు ఎస్సీ నియోజకవర్ ఎస్సీ సంబంధించిన వ్యక్తి దామోదర్ సంజీవ్ గారు మాత్రం బీసీలకి మొట్టమొదట ఆంధ్ర రాష్ట్రంలో ఇంప్లిమెంట్ చేసిన వ్యక్తి మనకు యాభై ఐదులో సపరేట్ ఆంధ్ర రాష్ట్రం ఏర్పడితే ఈ ఆంధ్ర రాష్ట్రంలో నేల సంజయ్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు పూర్తిగా వ్యతిరేకించాడు ఏది ఈ రిజర్వేషన్ చేసానికి దాదాపు ఐదు సంవత్సరాలు పోయింది అంటే మనం ఇంప్లిమెంట్ భారతదేశంతో ఇంప్లిమెంట్ అయితే ఆంధ్ర రాష్ట్రం ఇంప్లిమెంట్ చేసుకోలేక ఆ తర్వాత కాసు బ్రహ్మాంధారెడ్డి వచ్చిన అదే చేశాడు దామోదర్ సంజీవి గారు కేవలం రెండు సంవత్సరాలు పనిచేస్తే ఆయన వచ్చిన మాత్రమే మనకు ఇరవై ఐదు శాతం ఇంప్లిమెంట్ అయ్యింది రిజర్వేషన్ ఈ ఇరవై శాస్త్రం ఇంప్లిమెంట్ని చేసే సమయానికి మొత్తం ఢిల్లీ బోర్డు సంవత్సరానికి దాదాపు ఐదు లక్షల ఉద్యోగాలు వచ్చేటి తర్వాత పోస్టల్ ఐదు లక్షల ఉద్యోగాలు వచ్చేది రిజర్వేషన్ ప్రకారం ఆ ఉద్యోగన్ని ప్రైవేట్ సంస్థలకి దారదాష్టం చేసినందులో ఆ రిజర్వేషన్తో కోల్పోయినాం ఇప్పుడు ముఖ్యంగా బీసీ సంక్షేమ సంఘం వారు నగడి నియోజకవర్గంలో కొత్త రోడ్డు సృష్టించారు నూతన నాయకత్వానికి అధ్యక్ష పదవి ఇచ్చిందని చాలా సంతోషం ముఖ్యంగా మేము కోరుకునేది ఏంటంటే భారతదేశం మొత్తం కూడా జనాభా లెక్కలతో పాటు కులాల లెక్కలు కూడా తీయాలని చెప్పి మేము దాదాపు ఫిఫ్టీ ఇయర్స్ నుంచి పోరాడుతున్నాం మా పోరాట ఫలితంగా మొట్టమొదటి భారతదేశంలో బీహార్లో చేశారు ఆ తర్వాత ఆంధ్ర రాష్ట్రంలో అది మంచు కానీ చెడు కానీ మన జగన్మోహన్ రెడ్డి గారు బ్రహ్మాండంగా అన్ని సచివాలయాల్లో ఉద్యోగులతోనూ కలెక్టర్ గారు ఆమోదం ప్రభుత్వ లెక్కలు తీసుకొచ్చారు ఈ లెక్కలు ఏ కులాలు ఎంత చేత ఉన్నారు ఎవరు వాటెంత దక్కాల్సిందనేది ఉంది కానీ దీన్ని ఏంటంటే అసెంబ్లీలో పెట్టలేదు కాబట్టి దీనికి వ్యాల్యూ లేకుండా పోయింది ఈరోజు మేము కోరుకునేది అంటే చంద్రబాబు నాయుడు గారికి విజయానికి తోడ్పడినటువంటి బీసీ వర్గాలందరూ కూడా ఆయన విజయానికి తోడ్పడ్డారు తెలుగుదేశం అంటే తెలుగు తెలుగుదేశానికి విజయానికి కారణం బీసీలు నేను చెప్పుకున్నారు కాబట్టి కానీ చంద్రబాబు నాయుడు తప్పనిసరిగా బీసీ కులగానకి పేరు చేసి బీసీలు న్యాయం చేస్తే శాశ్వతంగా బీసీలు అందరికీ ఒక ఆరాధ్యుడు అవుతాడని కోరుకుంటూ ఈ బీసీ కనుగొన ప్రకారం మా వాటా మాకు ఇవ్వాలి రిజర్వేషన్ అడిగే సమయం పోయింది ఎందుకంటే రిజర్వేషన్ అనే దానికి విలువ లేకుండా పోయింది అన్ని ప్రైవేట్ రంగ సంస్థలు అయిపోయినాయి ప్రైవేట్ రంగ సంస్థల్లో దాని శాస్త్రాలు అక్కడ లేవు ప్రైవేట్ సంస్థలకు కూడా రిజర్వేషన్ ఇవ్వాలని శాస్త్రాలు లేదు కాబట్టి తప్పనిసరిగా కులంగా కులగండ చేయాలి ఆ కొలగండ మాత్రం ఎవరు వాటా వాళ్ళకి ఇవ్వాలని కోరుకుంటున్నాము ఇప్పుడు మాకు బాధ వేసింది ఇప్పుడు మన నెల్లూరు జిల్లాలో ఏడు అసెంబ్లీ నియోజకవర్గం ఏడు మంది రెడ్డి గారు వసీలి తర్వాత సెంట్రల్ ఉంటే కూడా వాళ్ళ జనాభా నిష్పత్తి అంతా బీసీలు జనాభా నిష్పత్తి అంతా బీసీలకు ఒక్కటి కూడా ఇచ్చేదానికి కూడా అంటే జిల్లా పదవులన్నీ కూడా ఒకే కోణాలు వస్తున్నాయి కాబట్టి దీన్ని చంద్రబాబు దృష్టికి మేము తీసుకొచ్చేదానికి మాత్రం ఎంత విమర్శ కాదు కనీసం బీసీలు కూడా నీకు అండగా నిలబడ్డారు కాబట్టి తప్పనిసరిగా చంద్రబాబు సహృదయంతో బీసీలు అడిగేది రాయితీలు ఆడటం లేదు మిమ్మల్ని ఆర్థికంగా ఆడటం లేదు ఎట్లాంటి ఆర్థిక ఖర్చు లేకుండా బీసీ కొలగన్న చేసి శాశ్వతంగా బీసీల మనిషిగా మీరు నిలబడాలని కోరుకుంటూ నాకు ఇచ్చిన ఈ అవకాశాన్ని నేను మీ అందరి ద్వారా తెలియజేస్తుంటూ బీసీ ఉద్యమానికి దాదాపు ముప్పై సంవత్సరాల నుంచి ఉద్యమం చేసే శంకర్రావు గారిని అరెస్ట్ చేయడం కూడా అది అమానసని అది తెలిసి చేసినా చేసినా ఆ పొరపాటు బీసీలందరినీ మనోభావాలు దెబ్బతిన్నాయి కాబట్టి దాన్ని పూర్తిగా ఖండిస్తున్నాం రెండోది మా ఆరాధ్య ఆరాధ్యతేంటి మహాత్మా జ్యోతిరావు పూలే సినిమాని కేవలం ఏదో ఒక ఒకే అడ్డంకు అడ్డంకపచ్చే పూలే సినిమాని కూడా రిలీజ్ అడ్డంకులు కాడిని కూడా మా బీసీ మనోభావాలు దెబ్బతుంటాయి కాబట్టి తప్పనిసరిగా వాటన్నింటినీ చంద్రబాబు గారు సహృదయంతో అధికారం ఆయన చేతిలో ఉంది జ్ఞానవంతుడు విద్యావంతుడు ఎకనామికల్గా డెవలప్ దాంట్లో కూడా సామాజిక ఉద్యమాలను కూడా గుర్తించి తప్పనిసరిగా బీసీలు న్యాయం చేస్తానని మేము ఆశిస్తున్నాం తర్వాత నూతన అధ్యక్షుడుగా ఎన్నికైన ఉన్నారు గారిని మేము పూర్తి మద్దతు తెలుస్తాం అతనికి మా సహకారం అందిస్తామని తెలియజేస్తూ నాగరాజు రెడ్డి గారు అధ్యక్షుడికి చెప్పుకుంటాలనే ఆలోచనతో ప్రతి ఒక్క ఏరియాకి ఉంటే ప్రతి జిల్లా అన్నికి చేస్తూ అలాగే ఇప్పుడు ఎన్టీగిరికి వచ్చి ఎన్టీగిరి విలేజ్ వర్గానికి మున్ రాజు గారిని అధ్యక్షుడిగా చేస్తూ ఉన్నాము సో దానికి సంబంధించి మీరంతా మాకు సపోర్ట్ చేస్తారని ఇండియా పెద్దలందరినీ కోరుకుంటూ ఈ స్టేజి వచ్చిన పెద్దలందరికీ కూడా మాకు సపోర్ట్గా నిలుస్తారని అలా కూడా కోరుకుంటూ